Hello guys, welcome back to my channel అండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇది First Day. మా అత్తయ్య అయితే లేదండి, పనికి వెళ్ళిపోయింది. ఇంకా నేను లేచేసరికి కూడా లేట్ అయింది. అంతలో మా మరిది అయితే వెళ్ళిపోయాడు డ్యూటీకి. క్యారేజ్ ఎవరో ఒకరితో పంపించేద్దామని చెప్పి కుకింగ్ చేయాలి. ఏం డిష్ వండాలి అని ఆలోచిస్తున్నాను. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా రెడీగా, ఎగ్స్ వండేద్దాంలే అని అయితే చెప్పాను. సరే అన్నారు మా మావయ్య. ఇంకా మా అత్తయ్య వాళ్ళ విలేజ్లో మేము ఎలా ఉంటున్నాం ఏంటి అనేది ప్రతిదీ నేనైతే వీడియోస్ తీస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి కన్ఫామ్గా. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసినట్టుకి ఇంకా లేట్ అయిపోద్ది కదా, ఇంకా వేరే ఎలా అయినా వండుదాం అనేది అనుకుంటున్నాను. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎప్పుడూ ఇలా అయితే వండలేదు కర్రీ. ఎలా అనుకోకండి, డ్రాప్ ఎగ్ కర్రీ అంటారు కదా, అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అయితే మా మావి ముందే వండేశాడు. నాకు అట్టేసరి మర్చిపోయాను ఎలా వండాలి ఏంటా అని. నేను లేచేసరికి అయితే వండేశారు. ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే చాలు కదా, ఇంకేం కావాలి. ఫస్ట్ అయితే బుజ్జి కళ అయితే తీసుకున్నాను. తీసుకొని స్టవ్ అయితే వెలిగించుకోవాలి. ఒక్కదాన్ని వీడియో తీసుకోవడం వల్ల మొత్తం మూవ్ అయిపోతుంది, సో అందుకేనండి సరిగ్గా తీయలేకపోతున్నాను. ఇంకోవైపు మా వేహంతికైతే ఉప్మా చేస్తున్నాను. ఇడ్లీ తెచ్చారు కానీ తినట్లేదు. సో ఇప్పుడైతే ఎగ్ అనేది ఒకేసారి మొత్తం అందులో పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇంకా నేనైతే ఇందులో సాల్ట్ ఏమి వేయట్లేదు, ఎందుకంటే జ్యూస్ పట్టినప్పుడు ఉప్పు కారాలు పడతాయి కదా అని. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను మా ఇక్కడికి వచ్చినా సరే నేను అత్తయ్య ఇంట్లో ఉంటే ఏం ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు ఉండదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటానో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటాను, ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉంటాము. ఇంకా ఇప్పుడైతే ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు అయితే మనం తిప్పుకోవాలి. చూడండి జారిపోతుంది. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి నా స్టైల్ అయితే చేయండి. మా అత్తయ్య ఎప్పుడు మిస్ అయిపోద్ది నేనంటే కర్రీస్ చేసేటప్పుడు. ఇంకా ఇదైతే బాగా రెండు వైపులు వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇంకెన్ని ఎగ్స్ మనం వేయాలనుకుంటున్నామో అన్నీ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువైంది అనుకోకండి, కర్రీలో తగ్గించేయచ్చు. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం, ఫైవ్ అయితే చేసుకున్నా. ఆనియన్ టమాటా అయితే కట్ చేసేసుకున్నాను. నాది అప్పుడు స్క్రీను పైన గ్లాస్ పగిలిపోయింది, అందుకే క్లారిటీగా రాలేదు. నేను తర్వాత అది పీకేస్తే బాగా క్లారిటీగా వస్తుంది. మా వేహంతకి ఎగ్గ కావాలంట, తినిపించాలి. ఇప్పుడైతే స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకోవాలండి. మా అత్త ఇది పెళ్ళినాటి కళాయి అనమాట, ఇది అన్నీ చెప్తుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా నేను ఎప్పుడు అత్తగారి ఇంట్లో ఉంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అన్నట్టు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే వీళ్ళు నాతో ఉండే ఫ్రెండ్లీగా క్లోజ్గా ఉంటారు, ఒక ఫ్రెండ్స్లా అట్లానే ఉంటాం మాట్లాడుకొని. మా వేహంతకైతే బియ్యాన్ని పౌడర్ చేసి చేస్తున్నాను, రోజు ఉప్మా పెడితే వేడి చేసేస్తుందని. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కూడా పచ్చి వాసన పోయే వరకు కలిపితేనే టేస్ట్ అండి. ఇప్పుడైతే ఒక్కొక్కసారి ఫేస్ కూడా చూపిద్దాం అన్నట్టు ఫేస్ అయితే చూపిస్తున్నాను. తుమ్ము వచ్చిందిరా బాబు.
ఇంకా అది అల్లం వెల్లుల్లి కూడా మంచిగా వేగిన తర్వాత టమోటాస్ కూడా వేసుకోవాలి. అవి కూడా సాఫ్ట్గా మంచిగా మగ్గే వరకు అయితే మనం మూత పెట్టేసుకోవాలి. ఆ మంచిగా మగ్గితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, టేస్ట్ సరిపడైతే వేసుకోవాలి. ఇక్కడ ఏంటోనండి, ఉప్పు కొంచెం వేసినా కరెక్ట్గా సరిపోద్ది, కారం వేసినా సరిపోద్ది. మరి వాడేవి అలా ఉంటాయి అనుకుంటాం. ఇవి మంచిగా అయిన తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. నాకు ఇలా చేసిందంటే బాగా ఇష్టం. మా డాడీ అయితే ఇంకా ఫుల్ ఎగ్ ఎప్పుడు తింటండి, ఇలా ప ఇలా వండితేనే తింటాడు. ఒక్కడికైనా ఇలా వండి మాకైతే బాయిల్ చేసుకొని వండుకుంటాను. తర్వాత ఈ కారం వేసుకున్నాను. చూడ్డానికి ఎంతే కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా మంటగా ఉంది. వామ్మో, First Day వండినప్పుడైతే <laughs> బాగా కారం వేసి అనిపించింది. ఇప్పుడు ఇది కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడైతే ప్రజెంట్ ధనియా పౌడర్ ఒకటే కనిపించింది నాకు, మా అత్తయ్య పెట్టిన కనిపించవు, ఎక్కడ పెట్టిద్దో ఏంటో. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనమైతే చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. కొంచెం నేను కొంచెం ఎక్కువే నానబెట్టాను, కొంచెం అది రసం కోసం అయితే ఉంచేసాను. కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. నేను మళ్ళీ వాటర్ అయితే వేసాను, పులుపు ఎక్కువైపోద్దని చెప్పి. ఇదైతే మంచిగా మొత్తం వాసనని పులుపు వాసన అంతా పోయే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. ఇంకా గ్రేవీ అయితే సరిపోదు ఈ మాత్రానికి అని చెప్పి వాటర్ వేసుకున్నాను. మనం ఎగ్ వేసుకుంటాం కదా, మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఉప్పు కారాలు ఏమి సరిపోతే ఇప్పుడైతే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంక నేను ఎగ్ వేసిన అయితే వీడియో తీయలేదు, అందుకే చూపించలేదు. ఇంక అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
ఎగ్ ప్రాసెస్ అయితే చూసేసారు కదా. ఇప్పుడైతే మా మరిది గారికి అయితే క్యారేజ్ కట్టేస్తాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది వేహంతతో కుకింగ్ చేసేటప్పటికి. అది అటు సైడ్ వెళ్ళే వాళ్ళకి క్యారేజ్ అయితే ఇచ్చేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.
లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. అసలు మా మరిది గారు అసలు ఎంత పెట్టినా కొంచెమే తింటారు. అదే అడుగుతున్నా మా మావయ్యని, చా ఎంత పెట్టాలి, ఫుల్ పెట్టాలా కొంచెం పెట్టాలా అని చెప్పి. అసలు ఏమైందంటే నేను క్యారేజ్లోని గ్రేవీ ఎంత వేసానో చూడండి, కానీ ఎగ్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది గ్రేవీ ఎంత ఉన్నా సరే. అందుకే మనం వండుకునే ముందు తింటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా రైస్ అయితే కట్టేసాను. ఇంకా ఎగ్ కర్రీ కూడా వేసి ఇంకా ఎవరైనా వెళ్తే వాళ్ళతో పంపించడమే. ఇక్కడ ఆటో వాళ్ళు వెళ్తే ఇంకా వాళ్ళ వాళ్ళ షాప్ ముందనమాట వెళ్ళేది. ఇంకా అక్కడైతే ఇచ్చి వచ్చామని అయితే చెప్పాము, ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ మీకు ఎలాంటిది కావాలి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి బాగుందా లేదా అని చెప్పి. నేను కూడా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ని మంచిగా ఎంజాయ్ చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.